హాయ్ అండి. ఈరోజు వీడియోలో కొన్ని టైలరింగ్ టిప్స్ అయితే మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. పైపింగ్ చూసారా ఎంత బాగా వచ్చేసిందో, చాలా నీట్గా అంటే వచ్చేస్తుంది నేను చెప్పిన టిప్స్తో కనుక కుట్టారంటే. ఇప్పుడు నేను టిష్యూ క్లాత్ తీసుకున్నానండి. మీతో చెప్తూ ఉంటాను కదా, టిష్యూ క్లాత్ అనేది చాలా బాగుంటుంది, మంచి లుక్ అనేది వస్తుంది బ్లౌజ్కి అని చెప్పేసి. అయితే నేను ఒకటి పావు ఇంచు వెడల్పుతోటి కట్ చేశాను. మీకు పొడుగు అనేది సరిపోకపోతే జాయింట్లు వేసుకోవాలి తప్ప ఎంత అయితే నెక్ ఉందో అంత పొడుగైతే క్లాత్ ఉండదు. మీరు ఎన్ని మీటర్లు తీసుకున్నా కూడా అంత క్లాత్ అయితే వేస్ట్ అండి. జాయింట్లు ఖచ్చితంగా పడతాయి. కొంచెం పెద్ద క్లాత్ తీసుకున్నాం అనుకోండి, వన్ మీటర్ క్లాత్ తీసుకుంటే జాయింట్లు తక్కువ పడతాయి. అదే చిన్న పీసులు తీసుకుంటే జాయింట్లు ఎక్కువ పడతాయి, అంతే తేడా. ఇప్పుడు ఏం చేయాలంటే రెండు పీసులు మళ్ళీ జాయిన్ చేసుకోవాలి కదా మనం. అందుకని ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఇలా వీడియోలో చూపించినట్టు ఇలాగా జాయిన్ చేసేసుకుంటే మీకు పొడుగ్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకొక పీస్ కూడా అంతే, ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాసుని ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలాగా నేను చూపించినట్టు ఇలాగా ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. ఇప్పుడు నేను నార్మల్ పాదంతో పైపింగ్ వేద్దాం అనుకుంటున్నాను. అది కూడా నార్మల్ పైపింగే, ఇన్విజిబుల్ ఏం కాదు. ఇలా స్టిచ్ చేసిన తర్వాత వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇదిగోండి, ఇలా పెట్టేసుకుని ఇలా వన్ సైడ్ ఇలా వన్ సైడ్ నీట్గా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి, ఎంత పొడుగు వస్తే అంత. ఇప్పుడు ఫోల్డింగ్ చేసిన తర్వాత వన్ ఇంచ్ ఉండాలండి. ఫోల్డింగ్ చేసిన తర్వాత వన్ ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా కూడా కట్ చేసేయండి. ఇలా వన్ ఇంచ్ ఉంచుకుని చూడండి, మిగతా క్లాత్ అంతా కూడా నీట్గా కట్ చేసేయాలి. ఇలాగ కట్ చేసుకుని ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలాగా కట్ చేసుకుని మీ చేతి వాల్ని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా కూడా పర్లేదండి. నేనైతే ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను.
నాకు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి వచ్చింది. సో ఇలా పెట్టేసుకుని ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా నేను చూపించినట్టు ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా రౌండ్గా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇలా రౌండ్ తిరిగే చోట ఇక్కడ కూడా అంతే. ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఇలా నేను చూపించినట్టు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలాగా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలాగ ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారా ఎంత చక్కగా వస్తుందో? అలా నీట్గా రావాలన్నమాట.
ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని చక్కగా వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసేయండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే రెండో సైడు హెమ్మింగ్ చేసేసుకుంటానండి. ఇది అయిపోయిన తర్వాత హ్యాండ్స్ని జాయిన్ చేద్దాము. హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా మిడిల్లో పెట్టేసుకోండి. మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేయండి. ఒకవైపు అయిపోయింది కదా, ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ ఇంకో కుట్టు వేసేసేయండి మన వైపుకి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఫస్ట్ ఒక స్టిచ్ వేసేయండి. ఇలాగా. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా. ఇలా మొత్తం కూడా నీట్గా ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు.
ఇలాగా ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్ లూజు, నడుము లూజు, అదే హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఇంకా చూడండి, ఇలా పెట్టేసుకుని ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ ఇచ్చేసేయండి. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేయండి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలా పట్టేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఇలా స్ట్రైట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా. తర్వాత వచ్చేసి నడుము దగ్గర, నడుము దగ్గర కూడా అంతే, ఇలా కరెక్ట్గా పట్టేసుకుని చూసారు కదా, ఇలా వెళ్ళిపోవాలన్నమాట. రెండు వైపులా మనకి లెఫ్ట్ రైట్ రెండు కూడా ఇలాగే కుట్టుకోవాలండి. ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా. మళ్ళీ ఇంకొక స్టిచ్, మళ్ళీ సైడ్కు కుట్టు వేసేసేయండి. సైడ్కు ఇంకో కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతేనండి. చూసారు కదా, నేను చెప్పిన టిప్స్తో కనుక ఒకసారి కుడితే చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది, ఫిట్టింగ్ కూడా అంతే బాగా వస్తుంది. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. రెండు వైపులా ప్లస్ గుర్తొచ్చింది. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్లౌజ్ కటింగ్ కూడా మన ఛానల్లో ఉంది. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. ఇదిగోండి. సో ఫైనల్గా బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.